Welcome to TV7 now news. ఘనంగా 8వ రాష్ట్రీయ పోషణ మాసం. ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం కాకర్ల గ్రామంలో అంగన్వాడీ 3 సెంటర్ల వారు కలిసి ఘనంగా 8వ రాష్ట్రీయ పోషణ మాసం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సెంటర్ మేడం రమణమ్మ మాట్లాడుతూ తల్లులకు వంటల పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు ఇవ్వడం జరిగింది. గర్భవతులకు, బాలింతలకు, బరువు తక్కువ పిల్లలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. అంగన్వాడీలో ఇచ్చినటువంటి పౌష్టికాహారాన్ని సరిగ్గా వినియోగించుకోవాలని, గర్భవతి అయినప్పటి నుంచి 1000 బంగారు రోజులు బిడ్డకి 2 సంవత్సరాలు వచ్చేంత వరకు ఈ రోజులు చాలా ముఖ్యం. ఈ ప్రోగ్రాం 17 సెప్టెంబర్ నుంచి 16 అక్టోబర్ 2028 8వ రాష్ట్రీయ పోషణ మాసం నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా స్థూలకాయం నివారణకు, బాల్యదశ సంరక్షణ మరియు విద్య, శిశు మరియు చిన్నపిల్లల IYCF స్థానికానికి మద్దతు, డిజిటలైజేషన్ కోసం స్వరం, వీటి గురించి చక్కగా CDPO K Kumar వివరించారు. ఈ కార్యక్రమంలో doctor Akash, MLHP Sandhan, ICDS supervisor NV Ramanamma, anganwadi కార్యకర్త వి నాగమణి, వెటర్నరీ భాగ్య, గ్రామ పోలీస్ సుప్రజ, ANM Nirmala, ఆయాలు, ఆశా వర్కర్లు, తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది.
అమ్మ పోషణ 8వ రాష్ట్రీయ పోషణ మాసం సందర్భంగా అందరూ ఒక ప్రతిజ్ఞ చేద్దాము. తర్వాత వచ్చేసి ఒక ర్యాలీ ఫోటో దిగి మీరు వెళ్దురు. ఏమనుకోవద్దు ఇబ్బంది పెట్టినామని. చేతులు అందరూ ముందుకు పెట్టరు. నేను తల్లి, శిశువు మరియు సమాజ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఈ పోషణామ సందర్భంగా కట్టుబడి ఉన్నాను. తల్లి ఆరోగ్యం కోసం సరైన ఆహారం, విశ్రాంతి మరియు ప్రేమను ప్రోత్సహిస్తాను. శిశువుల కోసం తగిన పోషణ, తల్లిపాల ప్రాధాన్యత మరియు శుభ్రమైన వాతావరణాన్ని కల్పించేందుకు కృషి చేస్తాను. ప్రకృతిని పరిరక్షిస్తూ ఒక మొక్క అమ్మ పేరుతో నాటి భూమికి సేవ చేస్తాను.
పిల్లల భవిష్యత్తు కోసం ఆరోగ్యకరమైన జీవనశైలి, పర్యావరణ పరిరక్షణ మరియు పోషకాహారంపై అవగాహన పెంచేందుకు నా వంతు బాధ్యతను నెరవేర్చుతాను. ఈ శపథాన్ని నిబద్ధతతో పాటిస్తూ పోషణతో కూడిన సమాజ నిర్మాణానికి నేను సహకరిస్తాను. ఈ ప్రోగ్రాం లాంచ్ చేయడం జరిగింది. ఈ నెల మొత్తము వచ్చే నెల అక్టోబరు 16వ తారీఖు వరకు ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి. సరైన పౌష్టికాహారం మన అంగన్వాడీలో ఏమేమి ఇస్తున్నారు దానికి సంబంధించి మొత్తము డాక్టర్ గారు కూడా ఇక్కడికి వచ్చారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు. దయచేసి ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని పాటించండి. అలానే హెల్త్ చెకప్లు కూడా అన్ని కంప్లీట్గా చేసుకోండి. తర్వాత ఇంతకుముందు హెల్త్ వాళ్ళకి ఇచ్చారు PMMUY అని, దానికి సంబంధించి మీరు ప్రతిరోజు అమౌంట్ పడుతుందని అడిగారు కదా, దీనికి సంబంధించి ఇప్పుడు అంగన్వాడీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. 2023 తర్వాత డెలివరీ అయిన వాళ్ళందరికీ రెండవ కాన్పు కనుక అయితే 6,000 రూపాయల అమౌంట్ వేస్తారు గవర్నమెంట్ ఒకేసారి. అయితే డెలివరీ అయిన తర్వాత 14 వారాల తర్వాత మాత్రమే ఈ అమౌంట్ పడుతుంది. సరైన టైంలో ఖచ్చితంగా పిల్లలకు వ్యాక్సిన్లు అన్నీ వేయించుకోవాలి. అలానే మొదటి గర్భవతి అయితే ఫస్ట్ ఏఎన్సీ అయిపోయిన తర్వాత 2 ఇంజక్షన్లు 2 టీటీలు వేయించుకొని ఫస్ట్ ఏఎన్సీ ఆరోగ్య పరీక్ష అయిపోయిన తర్వాత 3,000 పడుతుంది. తర్వాత ఫస్ట్ గర్భవతి డెలివరీ అయిన తర్వాత 14 వారాలు ఇంజక్షన్లు అయిపోతే రెండోసారి అమౌంట్ పడుతుంది. డాక్టర్ గారు
అంగన్వాడీ టీచర్ గారు మీకు క్లుప్తంగా చెప్పారు. దాంతోపాటు ప్రధాని మోడీ గారు ఆయన బర్త్డే పుట్టినరోజు సందర్భంగా ఇంకో ప్రోగ్రామ్ కూడా వదిలారు, SNSPA అని, స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్. ఇది ఎక్కువగా లేడీస్ కోసం, ఆడవాళ్ళ దీని ఆ ప్రోగ్రాంలోనే పెద్ద అర్థం ఉంది. ఏంటంటే స్త్రీలు ఆరోగ్యంగా ఉంటే కుటుంబం బలంగా ఉంటుంది, దాని ప్రోగ్రాం అర్థం అది. సో ఎక్కువగా స్త్రీల మీద కాన్సన్ట్రేషన్తో వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే కుటుంబం బాగుంటుందనే ఉద్దేశంతో ప్రధాని మోడీ గారు ఈ ప్రోగ్రామ్ని ప్రవేశపెట్టారు. దీంట్లో ఎక్కువగా స్త్రీలకి ప్రాధాన్యత ఇచ్చి ఎవరైతే గర్భవతులు ఉంటారో గర్భవతులకి ఎక్కువగా ఏకాగ్రత చేసి వాళ్ళు ప్రతి టెస్ట్ చేయించుకునే విధంగా, వాళ్ళు సర్వీసెస్ ప్రతిదీ పొందే విధంగా, గర్భ సమయంలో 9 నెలలు వాళ్ళు ఆరోగ్యంగా ఉండేటట్టు ఎటువంటి తిండి తీసుకోవాలి, ఎన్నిసార్లు గవర్నమెంట్ హాస్పిటల్లో పరీక్షలు చేయించుకోవాలి, ఐరన్ ట్యాబ్లెట్లు, ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్లు ఎలా మింగాలి, కాల్షియం ట్యాబ్లెట్లు ఏం తీసుకోవాలి, దాంతో విధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో మనకు పొందుపరిచే ఉచిత పరీక్షలన్నీ వాళ్ళు ఖచ్చితంగా చేయించుకోవాలి. అదేవిధంగా గర్భం అది డెలివరీ అయిన తర్వాత కూడా 6 నెలల వరకు వాళ్ళు ఎటువంటి పరీక్షలు చేయించుకోవాలి, ఐరన్ ట్యాబ్లెట్లు మింగాల్సి ఉంటుంది. దాంతోపాటు మీ ఇంటికి ఆశాలు ఎవరైతే గవర్నమెంట్ తరఫున పనిచేసే ఆశాలు ఏఎన్ఎంలు ఉంటారో వాళ్ళు మీ ఇంటికి 6 సార్లు విజిట్ చేస్తారు. 6 సార్లు అవ్వచ్చు, 7 సార్లు అవ్వచ్చు, 5 సార్లు అవ్వచ్చు. అది చేసుకునే డెలివరీని బట్టి నార్మల్ డెలివరీ అయితే 6 సార్లు, సిజేరియన్ అయితే 5 సార్లు. ఇంట్లోనే డెలివరీ అవ్వకూడదు ఎవరు, అది గుర్తుపెట్టుకోవాలి అందరూ. గవర్నమెంట్ ఇచ్చే మన సేవలను అందరూ వినియోగించుకోవాలి. ఖచ్చితంగా హాస్పిటల్లోనే డెలివరీ అయ్యేటట్టు చూసుకోవాలి. దానికంటే అన్నిటికంటే ముందుగా ఏం చేయాలి? ఏఎన్సీగా గర్భవతిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అది మన గవర్నమెంట్ తరపున నుంచి పరీక్షలు అయితే కానీ, అంగన్వాడీ తరపున వచ్చే ఆరోగ్య సంబంధించిన పోషకాహారాలు అయితే కానీ అన్ని సదుపాయంగా ఖచ్చితంగా అందరూ దాన్ని వినియోగించుకోవాలి. అన్ని కరెక్ట్గా వినియోగించుకుంటేనే బేబీ గ్రోత్ బాగుంటుంది, తల్లి గ్రోత్ బాగుంటుంది, ఆమె ఆరోగ్యంగా ఉంటుంది, పుట్టబోయే బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. సో ఈ ప్రోగ్రాంలో అన్ని వీటితో పాటు మీకు ఎవరికైనా రక్తహీనత ఉంటే పరీక్షలు చేసి దానికి సంబంధించిన మందులు ఇస్తారు, దానికి సంబంధించిన సదుపాయాలు మనకు కలుగజేశారు. అదేవిధంగా ఎవరైతే కౌమారిక బాలికలు ఉంటారో, 10 సంవత్సరాల నుంచి 19 సంవత్సరాలు ఉంటారో వాళ్ళకు కూడా రక్త పరీక్షలు చేసి ఎవరైతే రక్తహీనత ఉంటుందో వాళ్ళకు కూడా తగు పరీక్షలు చేసి తగు ట్రీట్మెంట్ ఇస్తారనమాట. మందులు కూడా సదుపాయాలు మన దగ్గర అందుబాటులో ఉంది. అది మన హాస్పిటల్లో ఇది హెల్త్ HWC అంటారు, హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ అనమాట. చిన్న హాస్పిటల్ లాగా అనమాట. దీంట్లోకి వచ్చి మీరు రక్తం సంబంధించిన ట్యాబ్లెట్లు అయితే కానీ, కాల్షియం ట్యాబ్లెట్లు అయితే కానీ అన్ని అందుబాటులో ఇక్కడ ఉంటాయి. పరీక్షలు కూడా ఇక్కడే చేయించుకోవచ్చు. షుగర్ సంబంధించి, బీపీకి సంబంధించి, రక్తహీనత సంబంధించి పరీక్షలు కూడా ఇక్కడే ఉంటాయి. సో ఇక్కడ మనం ఉన్నది ఎక్కువ అంటే గర్భవతులు ఉన్నారు కాబట్టి, దాంతోపాటు డెలివరీ అయిన ఉన్నారు కాబట్టి వాళ్ళకి సంబంధించి మాత్రం చెప్తున్నాను. మీరు గర్భం దాల్చిన తర్వాత ఖచ్చితంగా పరీక్ష చేయించుకుంటారు కదా, అది పాజిటివ్ కన్ఫర్మేషన్ కోసం పరీక్ష చేయించుకుంటారు. అది ఎవరు చేస్తున్నారు? ఇంటికి ఆశా తిరుగుతున్నారు కదా, ఆశా తిరిగి మిమ్మల్ని అడిగి అప్పుడు మీ పరీక్ష చేసి పాజిటివ్ అయితే వెంటనే మిమ్మల్ని నమోదు చేసుకుంటారు. నమోదు చేసుకొని తర్వాత అంగన్వాడీలో కూడా నమోదు చేసుకొని మీకు ఇంజక్షన్లు వేస్తారు, టీటీ ఇంజక్షన్లు. టీటీ ఇంజక్షన్లు ఎన్నిసార్లు వేస్తారు గర్భం ఉన్నప్పుడు? 9 నెలల్లో తెలుసా? 2 సార్లు 3 సార్లు వేసేది, 2 సార్లు వేస్తారు.
చెప్పండి అమ్మా.
చెప్పాలి మీకు.